ఏపీలో భారీగా ఐఏఎస్లు బదిలీ అయ్యారు. 12 జిల్లాల కలెక్టర్లకు స్థానచలనం చేస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. పార్వతీపురం మన్యం కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లాకు కీర్తి చేకూరి, గుంటూరు కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్ల వినోద్ కుమార్, అలాగే ప్రకాశం జిల్లా కలెక్టర్గా రాజాబాబు, నెల్లూరు కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లాకు నిశాంత్ కుమార్, కర్నూలు జిల్లాకు సిరి, అనంతపురం కలెక్టర్గా ఆనంద్, సత్యసాయి కలెక్టర్గా శ్యాంప్రసాద్ నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో భారీగా ఐఏఎస్లు బదిలీలయ్యారు. 12 జిల్లాల కలెక్టర్లకు స్థానచలనం చేస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. పార్వతీపురం మన్యం కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లాకు కీర్తి చేకూరి, గుంటూరు కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు జిల్లా కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్లకు వినోద్ కుమార్, ప్రకాశం జిల్లా కలెక్టర్గా రాజాబాబు, నెల్లూరు కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య జిల్లాకు నిశాంత్ కుమార్, కర్నూలు జిల్లాకు సిరి, అనంతపురం కలెక్టర్గా ఆనంద్, సత్యసాయి కలెక్టర్గా శ్యాంప్రసాద్ నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేశారంటున్నారు.
Thank you Ramana. ప్రధానంగా ఏపీలో 12 మంది జిల్లా కలెక్టర్లు కూడా బదిలీ చేస్తూ ఏపీ సీఎం chandrababu నాయుడు నిర్ణయం తీసుకున్నారు. అయితే గత కొంతకాలం నుంచి కూడా ఐఏఎస్ అధికారులు, జిల్లా మేజిస్ట్రేట్లు కూడా భారీగా బదిలీలు ఉండవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అంటే ఏదైనా అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా వ్యవస్థని ఒక గాడిలో పెట్టేందుకు, ప్రజా సంక్షేమాన్ని కూడా ఏదైతే ప్రజలకు అందించేందుకు కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ప్రధానంగా కీర్తిలాల్ శుక్లాని బదిలీ చేశారు. అక్కడి నుంచి కీర్తిలాల్ శుక్లాని ప్రస్తుతం ఆవిడ ఎడ్యుకేషన్ కమిషనర్ పనిచేస్తున్నారు. ఆవిడని అక్కడి నుంచి కూడా ప్రస్తుతం పోస్టెడ్ కలెక్టర్, మీ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ పల్నాడు బదిలీ చేయడం కూడా జరిగింది. పి రాజాబాబుని ప్రస్తుతం ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. హిమాన్ శుక్లాని ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. ఎన్ ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం ఈయన సిసిఎల్ఏలో డైరెక్టర్ గా కూడా ఉన్నారు. అత్యంత కీలకంగా ఉన్న సిసిఎల్ఏ నుంచి కూడా మన్యం పార్వతీపురం జిల్లాకు కూడా మార్చడం కూడా జరిగింది. ఈ పార్వతీపురం జిల్లాలో ఎక్కువగా అంటే ఈ భూములకు సంబంధించి కానీ ల్యాండ్ ఇష్యూస్ సంబంధించి కానీ వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. అత్యంత పటిష్టంగా పరిచేందుకు, అట్లాగే సివిల్ వివాదాలు కూడా పరిష్కరించేందుకు సిసిఎల్ఏని దృష్టిలో పెట్టుకుని ఇప్పటివరకు సిసిఎల్ఏ మీద మంచి కొత్త ప్రభాకర్ రెడ్డిని ప్రస్తుతం మన్యం జిల్లాకు, పార్వతీపురం మన్యం జిల్లాకు మార్చడం జరిగింది. అలాగే నిశాంత్ కుమార్ ఐఏఎస్ ని డైరెక్టర్ ఎక్సైజ్ గా ఉన్నారు. ఈయన్ని ప్రస్తుతం అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అన్నమయ్య జిల్లాకు కూడా మార్చడం కూడా జరిగింది. అలాగే A3 IAS ని సెకండ్ హైయర్ హెల్త్ ఎడ్యుకేషన్ లో కూడా ఈవిడ ఉన్నారు. ఈవిడ్ని ప్రస్తుతం అయితే కనుక కర్నూలు జిల్లాకు కూడా మార్చారు. పి వినోద్ కుమార్ ఐఏఎస్ ని జిల్లా మేజిస్ట్రేట్ అనంతపురంగా ఉన్నారు. ఈయన్ని ప్రస్తుతం అయితే కనుక డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ బాపట్ల కూడా మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం శ్రీమతి తహేరున్నిసా ఈవిడ ప్రకాశం జిల్లా కలెక్టర్ గా కూడా పనిచేస్తున్నారు. ఆవిడ్ని గుంటూరు జిల్లాకు మార్చారు. అలాగే ఎస్ రామసుందర్ రెడ్డి ప్రస్తుతం ఈయన కమిషనర్ రీహాబిలిటేషన్ గా పనిచేస్తున్నారు. ఈయన్ని సిఆర్డిఏ ట్రాన్స్ఫర్ టు పోస్టెడ్ collector గా కూడా డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ విజయనగరానికి మార్చడం కూడా జరిగింది. వీరితో పాటుగా మరొక ముగ్గురు కలెక్టర్ను కూడా కీలకంగా మార్చడం కూడా జరిగింది. శ్రీమతి కీర్తి శుక్లాని కూడా, కీర్తి చకోరిని కూడా జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ట్రాన్స్కోలో పనిచేస్తున్నారు. ఈవిడ ఇక్కడ నుంచి ఈవిని డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ ఈస్ట్ గోదావరికి కూడా మార్చడం కూడా జరిగింది. అట్లాగే ఓ ఆనంద్ ఐఏఎస్ ఈయన posted as a collector district magistrate అనంతపురానికి కూడా మార్చారు. అట్లాగే ఏ శ్యామ్ ప్రసాద్ ఈయన్ని transfer posted to collector district magistrate Sathya Sai district కూడా మార్చడం కూడా జరిగింది. అయితే పరిపాలనా సౌలభ్యం కోసం ప్రజలకి అందించాల్సిన సౌకర్యాల మీద దృష్టి పెట్టేందుకు, ప్రజా పరిపాలనా వ్యవస్థని పటిష్టపరిచేందుకే ఈ ఐఏఎస్ కలెక్టర్లు కూడా బదిలీ చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే నిన్న మొన్నట్లో కూడా కొందరు అంటే జిల్లాలో సంబంధించి ఐటీడీఏ ప్రాజెక్టు ఈ ఐఏఎస్ అధికారులు కూడా కొంతమందిని మార్చారు. మరి కొంతమంది ఐపీఎస్ కూడా మార్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది రమణ.
Okay, thank you.